బిగ్ బాస్ లాస్ట్కి వచ్చేసింది కదా, ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
బానే ఉంది. బాగా ఆడుతున్నారు అందరూ. కొద్దిగా బోర్ కానీ బాగుంది.
పర్లేదు, బానే ఉంది. బట్ వాళ్ళ గొడవలు అలాంటివి ఏం లేకుండా రసోత్తరంగా లేకుండా పోయింది.
బిగ్ బాస్లో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
పృథ్వీ.
Nikhil.
Nikhil.
ఎందుకని Nikhil?
తన ఎఫర్ట్స్ తను పెట్టి ఆడతాడు. అందరి ముందు ఈ మధ్య బ్యాడ్ అయిపోయాడు. తన ఎఫర్ట్స్ పెట్టి ఆడడం వల్ల. ఒక Yashmi విషయంలో నచ్చలా.
కానీ పృథ్వీ అంటే ఇష్టం.
గుడ్ లుకింగ్, బాగుంటాడు, బాగా ఆడతాడు, మెచ్యూర్డ్ అని అనిపించింది.
Nikhil గేమ్స్ బాగా ఆడతాడు. స్ట్రాంగ్ కంటెస్టెంట్, బాగుంటాడు.
బిగ్ బాస్లో ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరు బయటికి వెళ్ళిపోతే బాగుంటుంది?
ప్రజెంట్ ఉన్న వాళ్ళలో పృథ్వీ బయటికి వెళ్తాడు అనుకుంటున్నా.
Yashmi.
ఎందుకని Yashmi బయటకు వచ్చేస్తే బాగుంటుంది?
ఒక్కొక్కరితో ఒక్కొక్క టైప్ ఆఫ్ ర్యాపో మెయింటైన్ చేస్తుంది. అది బాగోదు. ఏదన్నా ఒకరితో కాన్స్టెంట్‌గా ఉంటే బావుంటది కానీ అంతమందితో బాగోదు కదా! సో
మరి ఎవరు బయటకు వచ్చేస్తే బాగుంటుంది?
ఇప్పుడున్న వాళ్ళల్లో అంటే విష్ణు.
ఎందుకని?
నాకు నచ్చదు విష్ణుప్రియ, అందుకని బయటకు వచ్చేస్తే బాగుండు అంతే.
టాప్ 3లో ఎవరెవరు ఉండాలనుకుంటున్నారు?
విష్ణుప్రియ, Nikhil, ఛీ విష్ణు కాదు, Nikhil, పృథ్వీ అండ్ ప్రేరణ.
ఓవరాల్గా Bigg Boss 8 అనేది ఎలా అనిపించింది?
ఓకే.
ఏం చెప్తారు అసలు Bigg Boss 8 గురించి మీరు ఒక్క మాటలో చెప్పాలంటే?
ఒక మాటలో చెప్పాలంటే సూపర్, బాగుంది సీజన్.
ఫైనల్గా ఎవరు విన్ అవుతారు?
నాకైతే పృథ్వీ అయితే బాగుండు అని నేను అనుకుంటున్నా.
ఎందుకని పృథ్వీ అవుతాడు?
పృథ్వీ తన ఎఫెక్ట్ తను పెడుతున్నాడు. ఒక్క విష్ణుప్రియ ఇదిలో తప్పితే మిగతా 100% తను ఇస్తున్నాడు ప్రతి గేమ్కి, నేను చూసా కాబట్టి. అందుకని పృథ్వీ అయితే బాగుండని నేను కోరుకుంటున్నా.
ఓవరాల్గా Bigg Boss 8 అనేది ఎలా అనిపించింది?
బాగుంది, అందరూ నాకు చూడడానికి ఎంటర్టైన్మెంట్ ఉంది, సూపర్ ఉంది, నాకు నచ్చింది.
ఒక మాటలో ఏం చెప్తారు అసలు Bigg Boss 8 గురించి?
Bigg Boss 8 నేర్పిస్తుంది చాలా మందికి, నేర్చుకోవచ్చు, ఎంటర్టైన్మెంట్ ఉంది, బాగుంది అని చెప్తా.
టాప్ 3లో ఎవరెవరు ఉండాలనుకుంటున్నారు?
విష్ణు, Nikhil, ప్రేరణ.
ఫైనల్గా అసలు ఎవరు విన్ అవుతారు?
ఎవరు ఎఫెక్ట్స్ పెడితే వాళ్ళవుతారు.
అంటే ఇప్పుడున్న వాళ్ళల్లో
నా పాయింట్ ఆఫ్ వ్యూ ప్రకారంగా అయితే Nikhil.
ఎందుకని Nikhil విన్ అవుతాడు?
తను దేనికైతే వచ్చాడో దాని కోసం 100% ఎఫెక్ట్ పెట్టి ఆడుతున్నాడు కాబట్టి.
ఎట్లా అనిపించింది అసలు Bigg Boss 8 అనేది?
పర్లా, బానే ఉంది.
ఏం చెప్తారు మరి ఒక్క మాటలో Bigg Boss 8 గురించి?
కూల్.